రాష్ట్రంలో ఆయన పెట్టిన పథకాలు ఉమ్మడి రాష్ట్రంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఆయన పెట్టిన పథకాలు ఒక్కడైనా నేను ఈ పథకం పెట్టాను, ఈ పథకం చూసి ఓటేయమనే పరిస్థితి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుకి లేదు. కానీ జగన్మోహన్ గారు ఒకటే చెప్తున్నారు, నేను చేసిన అభివృద్ధి చూసి, నేను చేసిన అభివృద్ధి చూసి మీరు మనస్ఫూర్తిగా ఓటేయమన్నారంటే జగన్మోహన్ గారు పేద ప్రజలకి, పేద ప్రజల గుండెలకి ఎంత దగ్గరయ్యాడో మీరందరూ ఆలోచించండి. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు ఆయన సింగిల్ గా ఎదుర్కోవడానికి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పినా సింగిల్ గా ఎదుర్కోవడానికి ధైర్యం లేదు. మూడు నాలుగు జెండాలు పట్టుకుని తిరుగుతా ఉన్నాడు. కానీ మన సింహం ఒకటే జెండా, వైఎస్ఆర్సీపీ జెండా. మాకు పొత్తులు అవసరం లేదు, అన్ని పొత్తులు అవసరం పెట్టుకున్నా మేము ఎదిరించడానికి దమ్ము ధైర్యం ఉంది. ఆ ధైర్యం ఎవరు కల్పించారంటే ఈ కార్యకర్తలు కల్పించారని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ కార్యకర్తలు, ఈ పేద ప్రజలందరూ జగనన్నకి సైన్యంలా ఉండేసి అందరూ కృషి చేస్తున్నారు. మొన్న సిద్ధం ప్రోగ్రాంలో జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, నేను ఈ వచ్చే ఎలక్షన్లో కురుక్షేత్ర యుద్ధంలో ఒక అర్జున్ లాగా ఉంటా అని చెప్పేసి మీ అందరి కోసం, మీ అందరి కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేయండి, నేను అర్జునుడుగా ఉండేసి శత్రువులు మొత్తం నాశనం చేస్తా అన్నాడు. జగన్మోహన్ గారు కృష్ణుడు మాత్రమే, అర్జునుడు మాత్రమే కాదు, ఆయనలో కృష్ణుడు కూడా ఉన్నాడయ్యా. కృష్ణుడు అర్జునుడు కలిపి కురుక్షేత్రాన్ని నాశనం చేస్తారు. కురుక్షేత్రం కోసం ఎన్ని శత్రువులు నాశనం చేసి జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం, ఈ రాష్ట్రం మొత్తం డెవలప్మెంట్ కోసం కృషి చేస్తారని చెప్పి సభాముఖంగా.